హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Madhava rao Duggirala YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఈరోజు నేను ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నా ఫ్రెండ్స్ మీకు. అదేంటంటే, మా దోస్తు ఒకడు ఊరు వచ్చిండు మా దగ్గరికి, మా తోటలోకి, అంటే మా ఇంటికి. మా దోస్తు అంటే మా చిన్ననాటి దోస్తు. ఎప్పుడో చిన్నప్పుడు ఆంధ్రాలో చూసినాం, ఆంధ్రాలో పరిచయం ఉండే. ఇప్పుడు తెలంగాణ, నేను తెలంగాణకు వచ్చేసిన కాబట్టి నేను 10 ఇయర్స్ పైన అవుతుంది నేను తెలంగాణ వచ్చేసి. అయితే ఇప్పుడు నిన్న వచ్చిండు మా దోస్తు. గత 1 ఇయర్ బ్యాక్ నలుగురు దోస్తులు వచ్చారు. మళ్ళా ఇప్పుడు ఒక దోస్తు వచ్చిండు నిన్న వచ్చిండు. ఆ దోస్తు ఎవరు ఏంటనేది మీకు చెప్తా. చాలా చాలా సంవత్సరాల తర్వాత వచ్చిండు. ఆ దోస్తు ఎవరంటే మీకు చెప్తున్నా, చూడబోతున్నా, షాక్ అవుతారు మీరు. ఆ దోస్తు ఎవరు ఏందనేది. 1 ఇయర్ తర్వాత, అంటే గత 1 ఇయర్స్ బ్యాక్ నాకు ముగ్గురు దోస్తులు వచ్చారు. మళ్ళా ఇవాళ చిన్ననాటి దోస్తు మళ్ళీ ఇవాళ నిన్న వచ్చిండు. ఇగో ఈయననే దోస్తు. షాక్ అవుతారు మీరు. వెంకన్న స్వామి. వెంకన్న స్వామి అనమాట. మాకు చిన్నప్పుడు చెరువుల కాడ ఎక్కడన్నా మా ఉండి పెద్ద పెద్దవి ఉండి మా దిక్కు ఈ ఇంటికాడ కానీ ఎక్కడన్నా గడ్డిలో కానీ కనబడితే చిన్నప్పుడు మేము తీసుకెళ్ళి ఇట్లానే కుంకుమ బొట్టు అది పెట్టి, తిలకం బొట్టు పెట్టి మేము తీసుకెళ్ళి కాలువల్లో కానీ నీళ్ళలో కానీ కలిపేవాళ్ళం ఆంధ్రాలో. అయితే ఇప్పుడు ఇక్కడ మా తోటలోకి వచ్చింది. మరి ఎందుకు వచ్చిందో ఏమో, ఎక్కడి నుంచి వచ్చిందో. నిన్న రీసెంట్గా నేను మోజ్లో లైవ్ పెడుతున్నా. లైవ్ పెడుతుంటే ఇక్కడ కనపడింది. కుక్కలు, మా తోటలో కుక్కలు ఉండే. ఆ కుక్కలు మా తోటలో కుక్కలు ఉన్నాయి. ఆ కుక్కలు ఏమొచ్చినా సరే, మూగజీవులు ఏమొచ్చినా సరే అట్లా కనపడితే అవి నిలబడతాయి, నిలగొట్టేస్తాయి అనమాట. పాములు కానీ, ముంగిసలు కానీ, మన ఏవి ఊసరవెల్లి రంగులు మారుస్తాయి. ఆ ఊసరవెల్లి కానీ అవి ఏవి కనపడినా సరే అట్లా కనపడితే మట్టికి అట్లా నిలబడేస్తుంది. నేను లైవ్ చూస్తుండగా రెండు కుక్కలు కలిపి నిలబెట్టేసి మొరుగుతున్నాయి. ఏంది మొరుగుతున్నాయి అని నేను షాక్ అయ్యి ఏదైనా పాము వచ్చిందేమో అని దగ్గరికి వెళ్ళి చూసిన. దగ్గరికి వెళ్ళి చూస్తే పాపం ఈమె కనపడిండు, ఈయన కనపడిండు. మేము చిన్నప్పటి నుంచి వెంకన్న బాబు అనే అనుకుని మేము దండం పెట్టుకుని నీటిలో ఇడిచి పెడతాం అనమాట. ఇదిగో ఈయనే నిన్న నేను ఎక్కువ లైవ్ చేసినా వీడియోలు పెట్టినా ఈయనే పెడతా నేను చింత చెట్ల కాడ. ఎందుకంటే కొంచెం సిగ్నల్ ఉంటుంది ఇక్కడ, నెట్ సిగ్నల్. ఈయనే కూర్చుంటా నేను. ఎందుకంటే ప్లస్ ఇంకోటి ఏంటంటే నాకు సైడ్ కింద నుంచి మీ దాకా ఈడ కూర్చుంటే కనపడుతుంది ఏంటనేది. ఎందుకు కూర్చుంటానంటే నాకు ఆ పక్క గోడ కాంపౌండ్ వాల్ ఉంది కదా, అవతల దొంగ పోరలు ఉన్నారు, కొబ్బరి చెట్లు కాయలు కోసుకోబోతున్నారు అని నేను ఎక్కువ ఈయనే స్పెండ్ చేస్తా డే అత్తమానం. అయితే ఇక్కడ కూర్చుని లైవ్, ఈ మెట్ల కూర్చుని లైవ్ చేస్తున్నా మోజులో చేస్తుంటే ఇదిగో సేమ్ ఇదే ప్లేస్, ఇదే ప్లేస్లో గడ్డిలో ఉన్నది. గడ్డిలో ఉంటే నేను ఆ ఎంటకు మెట్ల కాడ కూర్చున్నా. కుక్కలు మొరుగుతున్నాయి, పట్టుకుంటాయేమో అని నేనేమో పాము అనుకుని షాక్ అయినా వచ్చి చూసి పట్టుకుని నిన్న తీసుకుపోయి రూమ్ కాడికి తీసుకెళ్ళి ఆ రూము మీద అనమాట, ఆ చెట్ల దగ్గర రూము బకెట్లో పెట్టిన, బకెట్లో పెట్టి ఉంచిన. ఈరోజు తీసుకెళ్ళి నేను ఒక దిక్కు వదిలిపెడదాం అనుకుంటున్నా. అది ఎక్కడనేది మీకు లాస్ట్ వరకు చూడుర్రి, లాస్ట్లో చెప్తా మీకు. గత 1 ఇయర్ బ్యాక్ ఇట్లనే చిన్న పిల్లలు అప్పుడే పుట్టినాయి ఏమో తెలియదు, మన రూపాయి బిళ్ళ 2 రూపాయి బిళ్ళ అంత ఉంటాయి. నాకు ఎక్కడంటే తోపొంటి ఇటు వచ్చే తోపొంటి తోవలో కనపడి ఆ చిన్న చెట్టు కాడ కనపడింది. ప్లస్ ఇంకోటి ఏంటంటే రూమ్ దగ్గరనే సాయంత్రం మాటలో చీకటి అయిన 6 గంటలకు ఒకటి గిరగిర తిరుగుతుంది ఆడనే గుమ్మం కాడ. నేను షాక్ అయినా, ఏంది ఈ తాంబేళ్ళు ఇట్లా రావడం ఏంటి, ఇక్కడికి వచ్చింది ఏంటి, అందులోకి రూమ్ దగ్గరకు ఏంటి అనేది నేను షాక్ అయినా. ఇక అవి 2 రోజులలో 4 పిల్లలు దొరికినాయి. ఆ 4 పిల్లలు నేను ఎట్లనే ఉంచి ఆల్రెడీ నేను యూట్యూబ్లో పెట్టిన వీడియో చూడుర్రి కావాలంటే. నేను తీసుకుపోయి ఒకసారిని పెడతా నేను, పూర్తిగా చూడుర్రి వీడియో. నేను మా తోటలోకి ఈ సైట్లోకి వచ్చి 8 సంవత్సరాలు అయ్యి, 8 సంవత్సరాలు కంప్లీట్ అయ్యి 9 సంవత్సరాలు అవుతుంది. మొత్తం 10 ఎకరాలు ఇది. 10 ఎకరాలు ఈ నుంచి ఆడదాకా ఉంటుంది. మొత్తం 10 ఎకరాలు. మా తోటలో అంతకుముందు ఇప్పుడు కనపడలే నాకు. మా తోటలో కాదు, వేరే అంతకుముందు వేరే దిక్కు ఉన్నా కూడా ఎక్కడ కనపడలే. చిన్నప్పుడు నేను తెలంగాణకు రాకముందు ఆంధ్రాలో చేపల చెరువుల కాడ, రొయ్యల చెరువుల దగ్గరే చూసిన. మళ్ళా 1 ఇయర్ బ్యాక్ ఆ చిన్న పిల్లల్ని చూడగానే షాక్ అయినా. మళ్ళీ ప్లస్ ఇప్పుడు ఇక ఈ మహారాజు వచ్చినాక మళ్ళీ షాక్ అయినా.
నాకు చాలా సంతోషంగా ఉంది. వీడియో అయితే పూర్తిగా చూడుర్రి. నేను ఎక్కడ ఇచ్చి ఇదేనమాట మా సారాల సైడ్. ఈ కడిల దిక్కెళ్ళి పైన కనపడే చెట్ల వరకు మొత్తం ఆడ వరకు కొబ్బరి చెట్లు, ఇటు కాంపౌండాలు, అటు కాంపౌండాలు, ఇంకా ఉన్నది. ఇంకా ఊరు దగ్గర ఉంటుంది, అక్కడ మీద ఊరు ఉంటుంది అనమాట. మొత్తం 10 ఎకరాల ల్యాండ్ ఇది. అయితే ఈ మహారాజు నా దగ్గరికి వచ్చిండు. నేను ఇప్పుడు ఒక చెరువు దిక్కు వచ్చిన. అయితే ఏమైందంటే యాక్చువల్గా ఈ తాంబేలు అనేవి పెద్దవి అయితే పిల్లలు, వీటికి పిల్లలు పుట్టాలంటే నీటిలో ఉండవు ఇవి. పిల్లలు పుట్టే టయానికి పైకి గడ్డ మీదకి వచ్చేసి మట్టిలో పడుకుని నెల రోజులకేమో గుడ్డులు పెట్టి పిల్లల్ని చేసి అప్పుడు బయటికి వస్తాయి అన్నమాట. నెల రోజుల దాకా బయటికి రాదు. నెల రోజులు మట్టిలోనే పడుకుని ఉంటుంది. మట్టిలో అంటే ఒక గజం లోతు పడుకోదు, కొంచెం కప్పుకుంటుంది. అంటే మనుషులకి ఎవరికి కనపడకుండా, బయట వాళ్ళకి ఎవరికి కనపడకుండా. ఎట్లా చూస్తున్నా చూసా, హాయ్ చెప్పరా. పెద్దదైతే అట్లా పిల్లలు పుడుతుంది, నీటిలో అయితే పుట్టది. ఇంకా మళ్ళీ పిల్లలు తయారవగానే పిల్లలు వెళ్ళిపోతాయి అనమాట, ఇక నీటిలోకి వెళ్ళిపోతాయి. ఇదే ప్లేసు, ఇది ఒక చెరువు, మా తోట కిందనే ఉంటుంది. ఇదంతా మా తోట, ఈ కిందనే చెరువు. ఈ చెరువులోకి అయితే ఇడిచి పెడుతున్నా నేను. అదే నడిపోయింది, నాకన్నా ముందు ఉరికేస్తుంది. నీళ్ళు కనపడి, నీళ్ళు కనపడి, నీళ్ళు కనపడినాయి కదా మహారాజుకి. వెంకన్న స్వామి నన్ను చల్లగా చూడు, నా కుటుంబాన్ని కూడా అందరినీ చూడు. మా వీడియో వాళ్ళని చూస్తున్న వాళ్ళందరికీ కూడా మంచిగా ఆశీర్వాదిస్తారని కోరుకుంటున్నా. విడిచిపెట్టి ఇస్తున్నా. అది వెళ్ళిపోయా, వెళ్ళిపోయా. నా వీడియో నచ్చితే లైక్ చేయుర్రి. Madhava rao Duggirala నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయుర్రి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, bye. Thank you, take care. Video అయితే పూర్తిగా చూడుర్రి.